సో ఇది చూసారు కదా గైస్, Action four. But ఇది లెన్స్ కవర్. లెన్స్ కవర్ అయితే యాక్షన్ ఫైవ్ ప్రోది. ఎందుకంటే యా యాక్షన్ ఫోర్ మొన్న వర్టికల్ మౌంట్ రికార్డింగ్ చేస్తుంటే పడిపోయింది. So lens got cracked. Twist ఏంటంటే ఇదిగోండి, this is the Telesin waterproof cage. Super cage guys. I mean ఎంత రగ్గడ్ క్వాలిటీ అంటే you guys will not believe it. ఎంత స్ట్రాంగ్ బిల్డ్ అసలు. ఇది ఆల్రెడీ ఉందన్నమాట నా దగ్గర, అది ఉంది. అండ్ ఒక వన్ డే అయితే yeah lens filter, N D filter sorry, yeah anyway lens filter అవైనా. So అవి కూడా వచ్చేసేవి. అవి ఇన్స్టాల్ చేస్తున్నా కానీ ఇదిగోండి డ్యామేజ్ అయ్యేది కాదు. బట్ యా ఇదైతే యాక్షన్ ఫోర్ది కాదు, యాక్షన్ ఫైవ్ ప్రోది. రెండింటికి డిఫరెన్స్ చూసారా? ఇది కొంచెం ఎల్లోయిష్ రౌండ్ వస్తుంది. బట్ దీంట్లో ఏంటంటే బిల్డ్ క్వాలిటీ కొంచెం లెన్స్ చూసినట్టయితే కొంచెం రగ్గడ్ అనమాట. అండ్ ఎడ్జెస్ డిజైన్స్ చూడండి, they kind of modified it. ఎందుకంటే ndfilters ఇన్స్టాల్ చేసినప్పుడు చాలా క్లియర్ డిఫరెన్స్ అనమాట. లైక్ యాక్షన్ ఫోర్కి నేను టూ హ్యాండ్స్ వాడాలి, లైట్ పడుతుందా, బట్ దీనికి అలా అవసరం లేదు. దీనికి just pop and drop, one హ్యాండ్తో పెట్టగలుగుతున్నాను. సి that simple అనమాట ndfilters ఇన్స్టాల్ చేసి రిమూవ్ చేయడం. యాక్షన్ ఫోర్ స్టాక్ లెన్స్కి అయితే నాకు తెలిసి అంత ఈజీ కాదు. హై లైట్ పడుతుంది, ఇటు టిల్ట్ అవుదాం. సో నాదైతే అదే గైస్ మెసేజ్, మీరు యాక్షన్ క్యామ్ కొనే లెక్కనైతే మ్యాండేటరీగా waterproof cage కొనండి. ఎందుకంటే ఎంత వాటర్ ప్రూఫ్ అన్నా ఏం వాటర్ ప్రూఫ్ కాదు. మైక్స్ ఉన్నాయి, పోర్ట్స్ ఉన్నాయి, ఆబ్వియస్లీ వెళ్ళిపోతాయి. సో ఫస్ట్ ప్రయారిటీగా waterproof cage కొనేయండి అనమాట. ఎంత రగ్గడు ఉందంటే అది ఒక్క గీత పడేది కాదు కెమెరా మీద, అది ఉండుంటే ఇంట్లో ఉండి కూడా పెట్టుకోలేదు. సో నాకు అయింది ఎంత అనుకున్నారు, ఆల్మోస్ట్ త్రీ థౌజండ్ రూపీస్ ఇది. సో నాకు తెలిసి ndfilter అయితే నేను అప్పటికి ఆల్రెడీ కొనేసాను గైస్, ఇంకో వన్ డేలో వచ్చేసేది అది. బట్ ఒకవేళ మీరు మీరు కనుక యాక్షన్ క్యామ్ కొంటే ఫస్ట్ నా అడ్వైస్ ఏంటంటే ఒక లెన్స్ కవర్ కొత్తది కొనేయండి. మీకు యాక్షన్ త్రీ కొన్న, action four, action five pro ఏది కొన్నా, ఎందుకంటే అస్సలు స్టాక్లో ఉండట్లేదు గైస్, ఇది మీకు చాలా ఇబ్బంది అవుద్ది మళ్ళీ. So as soon as possible ఒక లెన్స్ కవర్ని అయితే పర్చేస్ చేసేసి పెట్టుకోండి. నెక్స్ట్ వచ్చేపాటికి ఎన్డీ ఫిల్టర్ ఉంటే ఇది ఆల్రెడీ కొంచెం కవర్ అయిపోద్ది. ఇక ఈ కేజ్ అయితే dji స్టాక్ కేజ్ ఇది. వర్టికల్ మౌంట్ అంత రిలయబుల్గా నాకైతే అనిపించలేదు. హారిజాంటల్ మౌంట్ ఉన్నంత ఇదిగా వర్టికల్ మౌంట్ అయితే వర్క్ అవ్వట్లేదు. సో అదనమాట నా మెసేజ్. ఒకవేళ మీ యాక్షన్ ఫోర్ ఉన్నా కానీ యాక్షన్ ఫోర్ లెన్స్ అయితే కొనొద్దు. మీకు ఒకవేళ dji వాళ్ళకి సర్వీస్కి డ్యామేజెస్కి వెళ్ళినా kind of ask them to install Action five Pro lens, ఎందుకంటే లుక్ బాగుంది, మంచి స్టైలిష్గా ఉందన్నమాట ఇది. ఆ రెడ్డిష్ యాక్షన్స్ వచ్చి అండ్ dji ప్రకారం ఏంటంటే ఇది కొంచెం మోర్ రగ్గడ్ డిజైన్ అనమాట. ఇదేంటంటే ఓన్లీ స్క్రాచ్ ప్రూఫ్, ఇది స్క్రాచే కాదు కొంచెం డ్యామేజ్ ప్రూఫింగ్ కూడా ఉందంట దీనికి. So why not get that. And also N D filters చూపించాను కదా క్లిప్. సో యా, ఈ మధ్య చాలామంది యాక్షన్ క్యామ్స్ కొంటున్నారు, వ్లాగింగ్స్లోకి వస్తున్నారు. సో డెఫినెట్లీ చెప్తున్నాను, లెన్స్ కవర్ ఒకటి ఎందుకైనా మంచి కొని పెట్టుకోండి, ఎందుకంటే ఇలా డ్యామేజ్ అయిందంటే ఇంక వేస్ట్ అనమాట. ఈ స్టాక్లో అంత ఈజీగా దొరకవు మీకు. నేనైతే ప్రస్తుతానికి ఇంట్లోనే ఉన్నాను కాబట్టి సరిపోయింది, అదే మంచి టూర్ మీద ఉందంటే అయిపోయింది, చాప్టర్ క్లోజ్. రికార్డ్ చేయొచ్చు, waterproof కేజ్లో పెట్టి అయితే రికార్డ్ చేయొచ్చు, ఎందుకంటే లెన్స్ కవర్ తీసేసిన దీన్ని చెప్తున్నాను కదా త్రీ సిక్స్టీ కవరేజ్. యా, ఇక్కడ కూడా గ్లాస్ ఉంది, అలా రికార్డ్ చేయొచ్చు అనుకున్నాను కానీ అయ్యే ఖర్చు అయిపోయింది దీనికి. ఇది కూడా almost two thousand seven hundred. ఇది కూడా నాకు మంచి డీలర్ దగ్గర అయితే అదే రేటు పడుద్ది. నేను ఎన్డీ ఫిల్టర్ అంత వాడతాం లేదో తెలీదు, ఇవాళ ట్రై చేస్తాను ఎన్డీ ఫిల్టర్తో ఫుటేజ్. సో నా సజెషన్ అయితే గైస్, ఎప్పుడన్నా యాక్షన్ క్యామ్ కొంటే ఒక లెన్స్ కవర్ కొనిపెట్టేసుకోండి, డెఫినెట్లీ ఎక్స్పీరియన్స్తో చెప్తున్నా. తర్వాత మళ్ళీ రిగ్రెట్ అవుతారనమాట టూర్లో ఉంటే. సో నేనైతే దీంతో ఏం ఆగను, I think I will purchase another lens cover. And N D filter సెట్లో కూడా నాకు తెలిసి ఒక ఎన్డీ ఫిల్టర్ స్పేర్ ఉంచుకుంటాను. సో నాకు తెలిసి నా యూసేజ్కి mostly N D eight or N D sixteen అనుకుంటున్నా. సో మోస్ట్లీ ఎన్డీ సిక్స్టీన్ ఒక స్పేర్లో పెట్టుకుంటాను. అండ్ ఈ కేజ్ అయితే కొత్త చూడాలి. సో నాకు తెలిసి ఇది telesin కంపెనీది కేజ్, సో చాలా ఇంప్రెసివ్. సో నాకు తెలిసి మోస్ట్లీ కెమెరా కేజ్ కూడా ఆ కంపెనీతోనే మూవ్ అయిపోతాను. ఇంకా
ఇన్స్టాల్ చేస్తాను టెంపర్ గ్లాస్. ఇక్కడ కొంచెం చిన్న ఎయిర్ బబుల్ వచ్చింది, బట్ స్క్రీన్ ఆన్ ఏరియా అయితే కాదు. D J I D J I yeah D J I. So ఇది ఫ్రంట్ టెంపర్ గ్లాస్, ఇది రేర్. రేర్ అయితే జీరో ఇష్యూస్ ఇన్స్టాల్ అయిపోయింది. ఎయిర్ బబుల్స్ కానీ ఎక్కడ లిక్విడ్ కరెక్ట్ క్వాంటిటీలోనే ఉంది. బ్రాండ్ వచ్చేపాటికి popio. And I haven't install this though. లెన్స్కి అయితే ఇన్స్టాల్ చేయలేదు, ఎందుకంటే సైజ్ కూడా హాఫ్ సైజ్ ఉంది, లెన్స్కి కొంచెం బయటకు వస్తుంది అనమాట. So anyway I use N D filter. అసలు ఎన్డీ ఫిల్టర్స్ నార్మల్గా కూడా రిమూవ్ చేయట్లేదు. So I think I don't need that.
So yeah, see you guys in the next video.